దేవీ నవరాత్రులలో దసరాకు విశేషమైన ప్రాముఖ్యత ఉంది. జమ్మి చెట్టుకు పూజ చేస్తారు. జమ్మి ఆకులను బంగారంలా పంచుకుంటారు. అసలు దసరా రోజు జమ్మి చెట్టును ఎందుకు పూజించాలి? పాలపిట్టను ఎందుకు చూడాలి? దాని వెనక ఉన్న పురాణ ప్రాశస్త్యం ఏమిటో పరిశీలిద్దాం. దసరా పండుగ రోజున శమీ పూజ చేస్తారు. తర్వాత జమ్మి ఆకులను పంచుకుంటారు. దీని వెనుక పురాణ కథలు ఉన్నాయి. శమీ పూజ చేసి జమ్మి ఆకులను పెద్దలకు పంచిపెడతారు. వారి ఆశీర్వాదం తీసుకుంటారు. జమ్మి చెట్టు చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. జమ్మి చెట్టును పూజించడం వెనుక కొన్ని ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. జమ్మి చెట్టును శమీ వృక్షం అని కూడా అంటారు. అమృతం కోసం దేవుళ్ళు పాల సముద్రాన్ని చిలికే సమయంలో కొన్ని దేవతా వృక్షాలు కూడా వచ్చాయని, అందులో శమీ వృక్షం కూడా ఒకటని చెబుతారు. అప్పట్లో దీన్ని అగ్నిని పుట్టించే సాధనంగా ఉపయోగించేవారని, అందుకే అరణి అని కూడా అంటారని పండితులు చెబుతుంటారు. త్రేతాయుగంలో రాముడు లంకకు వెళ్లే సమయంలో శమీ పూజ చేసి వెళ్ళాడని కథలు ఉన్నాయి. ఆ సమయంలో ఆయనకు పాలపిట్ట ఎదురు వచ్చిందని చెబుతారు. అందుకే రావణుడి మీద విజయం సాధించాడని అంటారు. ఇక మహాభారతంలోనూ జమ్మి చెట్టు ప్రస్తావన ఉంటుంది. పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు తమ ఆయుధాలను ఒక మూటలో కట్టారు. తర్వాత దానిని శమీ వృక్షంపై పెట్టారు. అజ్ఞాతవాసం పూర్తయ్యే వరకు ఆయుధాలను కాపాడాలని శమీ వృక్షానికి పూజలు చేశారు. ఈ సమయంలో ఇంద్రుడు పాలపిట్ట రూపంలో ఆయుధాలకు కాపలా ఉన్నాడని అంటుంటారు. పాండవులు అజ్ఞాతం ముగించుకొని తిరిగి వచ్చేటప్పుడు పాలపిట్ట ఎదురు వచ్చిందని, ఆ తర్వాత యుద్ధంలో విజయం సాధించారని చెబుతారు. అందుకోసమే పాలపిట్టను కార్యసిద్ధికి సంకేతంగా భావిస్తారు. అప్పటి నుంచి శమీ వృక్షాన్ని పూజిస్తే అన్ని విజయాలు సిద్ధిస్తాయని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. విజయాలు వరించాలని విజయదశమి రోజు జమ్మి చెట్టుకు భక్తి ప్రపత్తులతో పూజిస్తారు. శమీ పూజలో ఒక శ్లోకం చదవాలి. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. జమ్మి చెట్టు చుట్టూ చేతులు జోడించి ప్రదక్షిణలు చెయ్యాలి. ఆ తర్వాత జమ్మి ఆకులను తెంచుకొని వాటిని బంగారంలా భావించి ఇంటికి తీసుకెళ్తారు. తర్వాత ఒక్కొక్కరు పంచుకుంటారు. పెద్దలకిచ్చి వారి ఆశీర్వాదాలు తీసుకుంటారు. ఇలా శమీ చెట్టు పూజ చేస్తే అపజయాలు దరికి చేరకుండా సకల శుభాలు, సమస్త విజయాలు సిద్ధిస్తాయని విశ్వసిస్తారు. దసరా రోజున తప్పకుండా పాలపిట్టను చూడాలని పెద్దలు చెబుతుంటారు. ఈ పక్షిని చూసేందుకు ఊరు చివరకు వెళ్తారు. పొలాల్లో తిరుగుతారు. కనిపించిన తర్వాత వాళ్ళ ఆనందానికి అవధులు ఉండవు. ఎందుకంటే పాలపిట్టను పరమేశ్వరుడి స్వరూపంగా భావిస్తారు కాబట్టి.
పాలపిట్టను కార్యసిద్ధికి, మనశ్శాంతికి సంకేతంగా చెబుతారు. అందుకే విజయదశమి రోజున పాలపిట్టను చూసే సంప్రదాయం ఉంది. పాలపిట్టను చూసే దిక్కు కూడా ముఖ్యమే అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఏ దిక్కున పడితే ఆ దిక్కున చూడడం వలన శుభం కలగదట. దసరా రోజున పాలపిట్ట ఉత్తర దిశ వైపు కనిపిస్తే శుభమని చెబుతారు. దక్షిణం వైపు కనిపిస్తే అశుభమని నమ్మకం. జమ్మికి వెళ్ళే సమయంలో పాలపిట్టను చూస్తుంటారు. దసరా రోజున పాలపిట్టను చూస్తే అంతా మంచే జరుగుతుందని ప్రజలు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఈ రకంగా దసరా రోజు జమ్మి చెట్టుకు పూజ చేయడం, పాలపిట్టను సందర్శించడం చేస్తుంటారు.